అస్సలం అయికం, welcome back to my channel Mizba"s mini world. So మా అక్క వాళ్ళైతే మురుగుమల్ల వెళ్ళారనమాట, మురుగుమల్ల దర్గాకి. సో ఆ వీడియోనే ఇది. ఎంతమంది వచ్చారు అసలు, నేనైతే వీడియో చూసి షాక్ అయిపోయాను అనమాట. చాలా మంది వరకు వచ్చారు. అండ్ అక్కడ ఒక నైట్ స్టే చేసి వస్తారనమాట అక్క వాళ్ళు వెళ్ళిండేది. సో మేమైతే వెళ్ళలేదు, బట్ అక్క వెళ్ళింది కాబట్టి నా కోసం వీడియో అయితే తీసుకొని వచ్చింది. సో ఫుల్ ఫుల్ వీడియో చూసేసి ఎలా ఉంది ఏమన్నా నాకు కమెంట్లో చెప్పండి. మీలో ఎంతమంది మురుగుమల్లకి వెళ్ళారు, మురుగుమల్ల గురించి మీకు ఏమైనా తెలుసుంటే దర్గా గురించి నాకు కమెంట్లో చెప్పేయండి. సో నా బ్లాగ్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. సో ఫుల్ వీడియో చూసేయండి.
ले हम्म कामा तुम्हें यूट्यूब में दिसे तो अब्बा तू दिसी ना कती बाद। हाँ, मेरी बहन को भेजने। नियाज नियाज बंच मैं भी।
शम्स तबरेज़ शम्स तबरेज़ दर खुदा तलबी खुश बगो ला इलाहा इल्लल्लाह अल्लाह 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 अल्लाह।
अब्बा भी इडली रोटी है तभी। हाँ हाँ, नहीं नहीं लो, सीधा आती ले, सीधा एक ही सीधा भी गाड़ी नहीं होले, मैं ऊपर को उठा डाली फोन है।
सोते नहीं लिया नौ बजे का नहीं है वो दर्द म्हणजे नींद आती बस दरगाह में कहाँ सोते।
इडली सांबार
क्या कि क्या खाती कि खान दे ले क्या? <laughs> लटकन डालेंगे तुम। अच्छा
ఇక్కడ మనము స్లిప్పర్స్ పెట్టుకోండి, దానికి ఒక బా ట్రబ్ కూడా ఇస్తారనమాట. సో మనం దాంట్లో స్లిప్పర్స్ పెట్టుకోవచ్చు జాగ్రత్తగా ఉండాలంటే. సో ఇలా అయితే చాలామంది వచ్చారు, చాలా వరకు ఫుల్ అయిపోయింది అనమాట దర్గా అనేది. చూస్తున్నారు కదా మీరే ఎలా స్లిప్పర్స్ పెట్టారు అనేసి. సో చాలా వరకు వెళ్ళిన వాళ్ళకైతే డీటెయిల్గా తెలిసి ఉంటుంది. నేను ఒక్కసారి వెళ్ళాను కానీ అంత గుర్తులేదు నాకైతే. దర్గాకు వెళ్ళి వచ్చి చాలా డేస్ అయిపోయింది. చాలా డేస్ అంటే వన్ ఇయర్ పైన అయిపోయింది అనమాట. సో అందుకే అంత గుర్తులేదు నాకు. మీకు ఏమైనా మీకేమైనా తెలుసుంటే నాకు కమెంట్లో చెప్పేయండి.
हाँ पूरा रेडी करी नहीं है। हाँ हाँ अच्छा अच्छा। अरे क्या बैठी क्या है क्या आदमी।
अप्रैल में आऊँ मैं।
हाँ वाह। हाँ क्या आदमी है देखो। वहाँ भी मस्जिद क्या किया नहीं है। हाँ हाँ दे यहाँ हाथ ही देखो मियाँ।
వ్లాగ్ అయితే ఇంతే అనమాట. మీకు నచ్చినట్లయితే కమెంట్ చేసేయండి, లైక్ చేయండి and subscribe to my channel. Thank you, thanks for watching.